అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రకృతి ప్రేమికులందరికీ కూడా ఇష్టమైన వీడియో అండి ఇది. నాకైతే ఇలాంటి వీడియోస్ చాలా ఇష్టం అండి. మనకి టెక్నాలజీ పెరిగాక అన్నీ కూడా పెయింటింగ్ రూపంలో మనం వేయించుకుంటున్నామండి. ఆకాశాన్ని, నక్షత్రాన్ని ఇంటి లోపలే వేయించుకుంటున్నాం కదా. ఇంకా గ్రాఫిక్స్లో కూడా చూస్తున్నామండి మనం. ఎన్ని రంగులు అద్ది పెయింటింగ్స్ వేసుకున్నప్పటికీ కూడా రియాలిటీ రియాలిటీయే కదండి. ఇది నిజంగా రియల్ అండి. రియల్గా మనకి ఆకాశంలో నీలి రంగు వర్ణంపై తెలుపు రంగు అద్దినట్టుగా ఎంత చక్కగా ఉందో చూడండి, ఎంత అందంగా కనబడుతుందో ఈ వీడియో. ఇదంతా చూసినప్పుడు నాకు వీడియో తీసి మీ అందరికీ చూపించాలి, ప్రకృతిలోని అందాలు నేను ఆనందించటమే కాదని వీడియో తీశానండి. ఈ వీడియో మీకోసం తీశాను. నేను కూడా ఎప్పుడైనా చూసుకోవాలి, నా ఛానల్లో ఉండాలనేసి ఈ వీడియో అయితే తీయడం జరిగిందండి. మనకి ఆకాశంపై ఎన్ని పాటలు రాశారండి, నిజంగా ఎన్ని పాటలు ఉన్నాయి.
అందాలలో అహో మహోదయం, భూలోకమే నవోదయం, పువ్వు నవ్వు పులకించే గాలిలో, నింగి నేల చుంబించే లాలిలో, తారల్లారారే విహారమే అందాలలో అహో మహోదయం, నా చూపుకే శుభోదయం.
ఇంకా పెళ్లి గురించి కూడా పాడాలన్నా కూడా ఆకాశంతోనే మొదలుపెట్టారండి.
ఆకాశం దిగి వచ్చి మబ్బులతో వెయ్యాలి మన పందిరి, ఊరంతా చెప్పుకునే ముచ్చటగా జరగాలి పిల్లంటే మరి. నీలి నీలి ఆకాశం ఇద్దామనుకున్నా, మబ్బులు నిన్నే కమ్మేస్తాయని మానేస్తూ ఉన్నా, నెలవంకను ఇద్దామనుకున్నా, ఓ నీ నవ్వుకు సరిపోదంటున్నా.
మనకి ఆనందం వచ్చినప్పుడు పాడుకునే పాట కూడా ఉందండి ఆకాశంపై.
ఆకాశంలో ఆశల హరివిల్లు, ఆనందాలే పూచిన పొదరిల్లు, అందమైన ఆలోకం అందుకోనా, ఆదమరచి కలకాలం ఉండిపోనా.
ఇంకా బాధ వచ్చినప్పుడు కూడా పాటలు ఉన్నాయండి.
ఆకాశాన సూర్యుడుండడు సంజవేళకి, చందమామకి రూపముండదు తెల్లవారితే. ఈ మజిలీ మూడు నాళ్ళు ఈ జీవన యాత్రలో, ఒక పూటలోని రాలు పువ్వులెన్నో. నవ్వవే నవమల్లిక, ఆశలే అందాలుగా.
ఒక అమ్మాయి ఆకాశంతో మాట్లాడుతున్నట్టుగా కూడా పాట ఉందండి.
ఆకాశం తన రెక్కలతో నన్ను కప్పుతూ ఉంటే భూలోకం నన్ను నిద్రపుచ్చాలి. జాబిల్లి తను వెన్నెలతో నన్ను నిద్రలేపి రేయంతా తెగ అల్లరి చేయాలి. ఏవేవో కొన్ని కలలు ఉన్నాయి, అవి రేపో మాపో నిజమవ్వాలి. గుండెల్లో కొన్ని ఊహలు ఉన్నాయి, అవి లోకంలోనే చీకటినంతా తరిమివేయాలి. చికి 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 చం చం చికి చికి చం, చికి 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 చం చం చికి చికి.
ఇంకా బోలెడన్ని పాటలున్నాయండి. కింద పచ్చని పొలాలు, పక్కన ఇల్లు, పైన ఆకాశం నీలిరంగు వర్ణంతో తెలుపు రంగు అద్దినట్టుగా ఆకాశం అద్భుతంగా అనిపించిందండి నాకు. నేను నా చిన్నప్పుడు సీనరీస్ చూసేదాన్ని. అప్పట్లో సెల్ ఫోన్లు అవి లేదు కనుక మంచి మంచి బిల్డింగ్సు, చక్కగా ప్రకృతి వాతావరణం సీనరీలో కనిపించేలాగా అంటించుకునేవాళ్ళు ఇంట్లో అందంగా. ఆ సీనరీస్ ఎలా ఉండేవంటే వాటర్పై పడవలు వెళ్తున్నట్టుగా, పెద్ద పెద్ద బిల్డింగ్స్ దగ్గర వాటర్ ఉన్నట్టు, పొలాల మధ్యలో ఇల్లు ఉన్నట్టు, ఇంకా ఆకాశంకి దగ్గరగా బిల్డింగ్స్ ఉన్నట్టు సీనరీస్ ఉండేవండి. ఇప్పుడు ఈ వీడియోలో చూసినట్టుగా కూడా సీనరీస్ ఉండేవి, అంటించుకునేవారు అన్నమాట అప్పుడు. నేనైతే వాటిని చూసేటప్పుడు అక్కడే ఆగిపోయేదాన్ని అన్నమాట. ఇంకా దేని మీదకి వెళ్ళేది కాదు. అక్కడ సీన్స్ ఉండేవి కదా, అవే అంటించినవి అలా చూస్తూ ఉండిపోయేదాన్ని అన్నమాట. వాటిని చూస్తేనే అలా ఉండిపోయేదాన్ని కదా, ఇంకా ఇలా నిజంగా చూస్తే ఇంకా ఆగుతానండి. ఆ కొండ చుట్టూరు తిరిగానన్నమాట ఆ రోజు. వీడియో చేయాలని, మీ అందరికీ చూపించాలని, ఇంకా ప్రతి సైడ్కి వెళ్ళి ఎక్కడ బాగుంటే అక్కడ మంచిగా వీడియో తీయాలి, మంచిగా వీడియో చేసి నా ఛానల్లో పెట్టాలనే తపనతో మొత్తం అంతా కూడా తిరిగేసి ఎలా అయితే మొత్తానికి ఈ వీడియో మీకు చూపిస్తున్నానండి. వీడియో తీసినప్పుడైతే సూర్యకిరణాలు 11, 11:30 అవుతుంది అప్పటికి. ఆ కిరణాలు వచ్చి నా కళ్ళకి తగిలినప్పుడు నా కళ్ళంపడ వాటర్ కూడా వచ్చిందండి. సూర్య భగవానుడైతే నీకు పని పాట లేదా, ఈ టైంలో కూడా వచ్చి నన్ను డిస్టర్బ్ చేస్తున్నావు అనేసి చిన్న కిరణంతో షాక్ అయితే ఇచ్చాడండి నాకు. వెంటనే కళ్ళంపడ నీళ్ళు అయితే వచ్చినాయండి.
ఆకాశంలోని అందాల్ని ఎలా వర్ణించాలో కూడా తెలియకుండా అనిపించిందండి. ఎంత బాగుందో చూడండి. ఎటు చూసినా కూడా ఎంత ఆనందం అనిపించిందంటే, ఇది రీల్ కాదు కదండి, రియల్ కదా, నిజం కదా. మనం నిజాన్ని నమ్ముతాము, ఇష్టపడతాం కదండి. ఈ బిజీ బిజీ లైఫ్లో ఉద్యోగాలు, వ్యాపారాలు, సమస్యలు, రోగాలు, హాస్పిటల్సు, ఇంకా అనేక రకమైన బాధలతో, ఒడిదుడుకులతో, ఒత్తిళ్ళతో పరిగెడుతూనే ఉన్నాం జీవితం అంతా కూడా. మనం అప్పుడప్పుడు ప్రకృతిని చూడడమే మర్చిపోయామండి. ఈ సమస్యలు, బాధలు, కష్టాలు అన్నీ కూడా మనమున్నంత వరకు మనతోటే ఉంటాయండి. ఇది అందరూ ఒప్పుకోవాల్సిన విషయమే, నాతో సహా. ప్రతి మనిషికి కూడా సమస్యలు అయితే ఉన్నాయండి, కానీ రూపాలు వేరు. ఒక్కొక్కరికి ఒక్కో రూపంగా ఇస్తాడు భగవంతుడు. ప్రతి ఒక్కళ్ళు కూడా సమస్యలతో బాధపడే వాళ్ళే. చిన్న సమస్య, పెద్ద సమస్య, ఏదో ఒక టెన్షను, ఏదో ఒక బాధ ఉన్నవాళ్లే అంతా కూడా. మనకున్న టెన్షన్స్ని, బాధల్ని అన్నీ పక్కన పెట్టి ప్రకృతిలోని అందాలు మనసుతో చూసినట్లయితే మనసుకు కలిగే ఆనందం అంతా ఇంతా కాదండి. మన చుట్టూ ఉన్న నదులు కానివ్వండి, పొలాలు కానివ్వండి, ఇంకా పౌర్ణమి రోజు చంద్రుని చూస్తూ వెన్నెల్లో కూర్చున్నప్పుడు కానివ్వండి, ఆకాశంలో చుక్కల్ని చూస్తూ ఉన్నప్పుడు కానివ్వండి, మనకి సాయంత్రం వేళ డాబా పైకి వెళ్ళి చల్లని గాలి మన వంటికి తగిలినప్పుడు ఆ సంతోషాన్ని అనుభూతిని చేసుకోవడం కానివ్వండి, ఇవన్నీ ప్రకృతి ఇస్తుందండి మనకి. ప్రకృతి ఫ్రీ కాస్ట్ అండి, ఏమీ డబ్బులు చెల్లించక్కర్లేదు. చక్కగా చూస్తూ మనం ఎంజాయ్ చేస్తూ ఆ ఆనందాలన్నీ కూడా మన మనసుతో ఆనందించడమేనండి. అప్పుడప్పుడు ఇలాంటి వీడియోసు ఇలా రియల్గా ఆకాశంలో కొన్ని మార్పులు జరిగినప్పుడు చూసి ఆనందించండి. మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఏదో అంటారు కదా బ్రహ్మాండం అని, ఏదో లోకంలోకి వెళ్ళినట్టుగా అనిపించిందండి నాకు. మీకేమనిపించిందో కామెంట్లో పెట్టండి నాకు. ఆ తెల్ల రంగు మబ్బులు ఎన్నో ఆకారాలు చూపిస్తాయి. ఒక్కోసారి ఒక్కో ఆకారం కనిపించిందండి నాకైతే. మీకు ఈ వీడియోలో ఆకాశంలో అందాలన్నీ చూసి ఎలా ఆనందపడ్డారో, మీకేమనిపించిందో, మీకు ఎలాంటి ఆకారాలు కనిపించాయో అవన్నీ కూడా నాతో పంచుకోండి. నాకైతే ఇలా చూసినప్పుడు ఆకాశంలో అద్భుతో అద్భుత అనిపించిందండి. మీకు అద్భుతంగా ఉందో లేదో నాకు తెలియదు, కానీ నాకైతే చాలా అద్భుతంగా అనిపించింది. వీడియో ఎక్కడ కట్ చేద్దామన్నా మనసు ఒప్పలేదండి. నిజంగా అన్నీ కూడా కవర్ చేసి తీసాను కనుక అన్నీ పెట్టానండి.
నల్లని మబ్బుల చాటు కన్నెల దొంగలా, కిలకిల నవ్వే ఈలే వేస్తావేంటలా.
ఇదండి ఈరోజు వీడియో. ఇంకా ఎన్నెన్నో మంచి మంచి వీడియోస్ మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తానండి. ఇక ఉంటానండి.